Hi hello welcome to Chinni Krishna vlogs. ఈరోజు మనం మిక్చర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కార్న్ఫ్లెక్స్ మరియు కొన్ని అటుకులు, కొంచెం పల్లీలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీడిపప్పు, తగినంత ఉప్పు, కారం, పసుపు. ముందు వీటన్నిటిని తీసుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టి దాంట్లో నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. ఇదంతా మీకు కరెక్ట్గా రావడం కోసం ఒక చిన్న టిప్ ఏంటంటే సన్నమంటలోనే అంతా ప్రాసెస్ని చేసుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ముందుగా జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం తీసుకొని, ఇది ఒక ట్రిక్ అని, కొంచెం ఫస్ట్ అలా లైట్ లైట్గా ఆయిల్లో వేయండి. దాని తర్వాత లైట్ లైట్గా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి మొత్తం వేసేసుకున్నప్పుడు మీకు మరీ అంత ఎక్కువ చిందులు పడకుండా ఉంటాయి. సో ఇప్పుడు వేయించిన కరివేపాకును కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మీరు చూడండి, ఫస్ట్ నేను ఎంత ఆయిల్ వేసానో సేమ్ అదే ఆయిల్తో మొత్తం ప్రాసెస్ చేసుకోండి. సో that oil అనేది మళ్ళీ మళ్ళీ మనం రీయూజ్ చేయకుండా ఒకసారికే అయిపోతుంది. సో which is healthy అనమాట. ఇప్పుడు పల్లీలు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుందాం. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకొని పక్కన గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కార్న్ఫ్లెక్స్ వేసి వాటిని కూడా వేయించుకుందాం. ఇలా ఒకటి కూడా లేకుండా తీసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేయించుకోండి. ఇదిగోండి, మళ్ళీ నేను వేసుకుంటున్నాను.
ఇలా మీకు ఎంత మిక్చర్ కావాలంటే అన్ని వేయించుకోవాలి. అన్ని పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే దాంట్లో లాస్ట్గా మనం అటుకులు వేసుకుంటున్నాం. మీరు అనుకోవచ్చు లాస్ట్లోనే ఎందుకు వేసుకోవాలని. అటుకులు బాగా ఆయిల్ కన్జ్యూమ్ చేసేస్తాయండి. ఫస్ట్లోనే వేసుకుంటే ఆయిల్ అంతా అవే పీల్చుకుంటాయి. అది కాక మీకు మిక్చర్ అంతా ఆయిలీ స్మెల్, ఆయిల్ ఆయిలీగా అనిపిస్తుంది. అందుకే దీన్ని లాస్ట్లో వేసుకొని వెంటనే తీసేసుకోవాలి. వేసిన వెంటనే అవి వేగిపోతాయి, వెంటనే తీసేసుకోవాలి. మీరు ముందుకి ఇప్పటికీ అబ్జర్వ్ చే చేయండి ఒకసారి. చూడండి, జస్ట్ అలా లైట్గా అవుతే సరిపోతాయి. ముందుకి ఇప్పటికి ఒకసారి ఆ ఆయిల్ని అబ్జర్వ్ చేయండి. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఎంత తక్కువ అయిపోయిందో, అంటే అవి ఎంత కన్జ్యూమ్ చేసుకున్నాయి ఆయిల్ని. సో ఈ ఆయిల్ అనేది మీరు పడేయచ్చండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా టాస్ చేసుకోవడం వల్ల మొత్తం పైన కిందకి కిందకి పైకి బాగా కలు కలిసిపోతాయి. సో ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. మీ దగ్గర చాట్ మసాలా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. పెద్దలకి చిన్నపిల్లలకి ఎవరికైనా బాగా నచ్చుతుందండి ఇది. And easy to go snack. మీకు ఫైవ్ మినిట్స్ టైంలో చేసేయాలన్నా కూడా స్నాక్ని ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా మొత్తం టాస్ చేసుకోండి. మీరు కొంచెం సాఫ్ట్గా టాస్ చేసుకోండి, మరీ అంత హార్డ్గా కాకుండా. చూడండి, మన మిక్చర్ రెడీ అయిపోయింది. కార్న్ఫ్లెక్స్ మిక్చర్ రెడీ అయిపోయింది. For more videos like, share and subscribe to the Chinni Krishna vlogs. And let me know in the comment section. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. Thank you.